నమస్తే, welcome to Volga Times. నేను గౌరీ. ప్రపంచంలో ఎక్కడ యుద్ధం జరిగి ఆగినా అది నేనే ఆపించేశాను అని Trump చెప్పుకుంటున్నారు. గత కొన్ని రోజులుగా మనం చూస్తూనే ఉన్నాం, ఏ దేశాల మధ్య యుద్ధం జరిగినా కూడా అది నా కారణంగానే ఆగిపోయింది, ఆ యుద్ధం కా ఆగిపోవడానికి కారణం నేనే అని Trump చెప్తున్నారు. మరి ఇటీవల జరిగిన ఇరాన్లో జరిగిన దాడులకు సంబంధించి కూడా అక్కడ ఉన్న ఆందోళనకారులు అయితే తగ్గడానికి కారణం నేనే అంటూ కూడా చెప్పుకొచ్చారు. దీని మీద Iran ఒక్కసారిగా బగ్గుమంది, అసలు నీ పెత్తనం ఏంటి అన్నట్టుగా మాట్లాడింది. దీని మీద Trump కూడా ఆగ్రహం వ్యక్తం చేసి ఇక యుద్ధానికి సిద్ధం అన్నట్టుగా ఉన్నారు. ఏ క్షణంలో అయినా యుద్ధం జరుగుద్ది అనే సంకేతాలను అయితే పంపిస్తున్నారు. మొత్తానికైతే మరి ఏం జరగబోతుంది ఇరాన్కి America కి మధ్య అనేది ఈరోజు తెలుసుకుందాము. దీని మీద వివరించడానికి ఈరోజు సిద్ధంగా ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు బండారు రామ్మోహన్ రావు గారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం చెప్పండి.
సో ప్రతిసారి నాదే గొప్ప, నా వల్లే ఆగిపోయాయి యుద్ధాలు అనే Trump ఈసారి ఇరాన్లో ఆందోళన ఆగటానికి కూడా నేనే కారణం అంటూ చెప్పుకొచ్చారు కదా సార్. దాని మీద Iran ఒకటే ఒక మాట మాట్లాడింది, ఇంకా మా వేలు ట్రిగ్గర్ మీదే ఉంది అంటూ వ్యాఖ్యానించింది America చేసిన మేము యుద్ధానికి సిద్ధము అనే సంకేతాలకి. సో మరి ఇప్పుడు యుద్ధానికి ఒక Trump ఆజ్ఞిస్తే చాలు యుద్ధం జరుగుద్ది అనేటట్లుగా సంకేతాలు వెళుతున్నాయి. మరి యుద్ధం జరిగే అవకాశం ఉంది అనుకోవాలా, Trump ఇలా బెదిరిస్తూనే ఉంటాడు అనుకోవాలా?
చివరి మాట నిజమమ్మా. Trump ఇలా బెదిరిస్తూనే ఉంటాడు. ఎందుకంటే ఇప్పుడు ట్రిగ్గర్ మీద మా వేలు ఉంది అని Iran అనడానికి ప్రధాన కారణం ఏంటంటే, పిల్లిని పిల్లిని కదా గదిలో వేసి కొడితే తిరగబడుతుంది కదా, ఎట్లా నిండా మునిగినాం చల్లేదు. గతంలో ఇప్పుడు ఇజ్రాయెల్ Iran యుద్ధం అప్పుడు కూడా డైరెక్ట్ గా బాంబర్లు మన ఏమంటారు బంకర్ల ఛేదించే బాంబర్లు పెట్టి జట్లు పెట్టి చేశారు కదా, అప్పుడే చనిపోయింది అయిపోయింది అయోధ్యలో ఖమేనీ పని అనుకున్నాం. Iran అధ్యక్షుడు బతికే ఉన్నాడు కదా ఆయన. కనుక Iran కూడా మొండిదే, తక్కువేం కాదు. కనుక ఎట్లాగో తప్పదు, యుద్ధం తప్పేటట్లేదు అన్నప్పుడు ఏం చేస్తారు, సరెండర్ అయితే కాదు. కనుక అదే జరుగుతుంది అక్కడ. అంతర్యుద్ధం రేపి America అధ్యక్షుడు అక్కడిని అంతర్యుద్ధం రేపి వాళ్ళందరినీ రెచ్చగొట్టి ఆ అయోధ్య అది విఫలమైంది ఒక రకం చెప్పాలంటే. వాళ్ళందరి మీద కేసులు పెట్టడం అట్లా ఇట్లా. అయితే కాకపోతే ఏంటంటే అయతొల్లా ఖమేనీ కూడా ఒక రకం చెప్పాలంటే కొంత సమయం పాటించి ఆ ఉరిశిక్షలు లేవు, వాళ్ళు ఏం చంపము, కాకపోతే అరెస్ట్ చేశాం కదా వాళ్ళు ఏం చంపము, ఉరిశిక్షలు వేయమన్నప్పుడు చూసిందా నేను చెప్తేనే ఉరిశిక్షలు ఆగిపోయినాయి కనుక బుద్ధికి వచ్చింది అని చెప్పి Trump ఆ మాట మాట్లాడిండు. ఇంకోటి ఏమైందంటే జియో పాలిటిక్స్ లో మధ్యప్రాచ్యంలో తన పెత్తనం కొనసాగించే క్రమంలోనే ఈ America ఆ వ్యవహరిస్తుంది. అందులో భాగంగా మూడు రకాలు ఉంటాయి. ఎప్పుడైనా కూడా సామ దాన భేద దండోపాయాలు అంటాం కదా. సామం వినలేదు, భేదానికి వినడం లేదు, ఇక ఏమైనా దండోపాయం ఉన్నది కనుకనే మెల్లమెల్లగా యుద్ధ మన అవన్నీ మోహరిస్తున్నారు. నౌకల్ని కానీ క్షిపణులు ప్రయోగించి విమానాలు ప్రయోగించి మోహరిస్తున్నారంటే దానికని భయపెట్టడం అంటే భయకంపితులు చేస్తే ఎట్లా యుద్ధం తప్పదన్నప్పుడు ఎవరి బలాలు వాళ్ళు అంచనా వేసుకుంటారు కదా. కనుక అందులో Iran భయపెట్టడానికి పనిచేస్తున్నాను అనుకుంటున్నాను. రెండోది ఏంటంటే మిగతా అగ్రరాజ్యాలు కూడా ఇవాళ ఇరాన్కి వ్యతిరేక ఇరాన్కు అనుకూలంగా మాట్లాడే పరిస్థితి లేదు.
వాళ్ళ వాళ్ళ గొడవలు వాళ్ళు ఉన్నారు. ముఖ్యంగా రష్యానేమో ఉక్రెయిన్తో యుద్ధం చేస్తూ America అధ్యక్షుడికి ఎందుకు చేటు చేసుకోవాలి, వాళ్ళ వాళ్ళ మానాన వాళ్ళు పోతారు, చూద్దాం ఏం జరుగుతుందో, మధ్యప్రాచ్యంలో మనకు స్టేక్స్ ఏం లేవు కదా అని రష్యా. ఎందుకంటే రష్యా కూడా ఈ మధ్యలో రెండు కీలక ప్రకటనలు చేసింది. మాకు గ్రీన్లాండ్ విషయంలో మాకు ఎలాంటి అభ్యంతరం లేదు, ఎలాంటి ఆసక్తి లేదన్నది. అభ్యంతరం కంటే ఆసక్తి లేదన్నది అంటే ఏంది, గ్రీన్లాండ్ అనే మంచి ముక్కను మేము స్వాధీనం చేసుకుంటామనంటే సానుకూలంగానే స్పందించింది తప్ప రష్యా వ్యతిరేకించలేదు. దానికి కారణం ఏంటంటే నాటో కూటమి దేశాలు వాళ్ళు వాళ్ళు కొట్టాడుకుంటున్నారు కదా, America పెత్తనాన్ని సహించము, మీరు గ్రీన్లాండ్ స్వాధీనం చేసుకుంటే డెన్మార్క్ వ్యతిరేకిస్తుంది కనుక మనందరం ఒకటి, మేము మన అందరం ఒకటి అని మనం ఎందుకు గొడవ పెట్టుకోవాలి అని American, France, Britain, Germany, Japan అందరు వ్యతిరేకిస్తున్నారు కదా. ఇప్పుడు నాటో కూటమి చీలిపోతే లాభం ఏది ఎవరికి? రష్యా. కనుక రష్యా ఏం చేస్తుంది, గ్రీన్లాండ్ స్వాధీనానికి మాకు ఏం అభ్యంతరం లేదు, మీ ఇష్టం ఉన్న పని చేసుకోండి, గతంలో అలాస్కాను కొనలేదా, లేకపోతే గతంలో మీరు డెన్మార్క్ ను కూడా మనకు నాటో కూటమి చేర్చుకునేందుకు కొనలేదా, ఇది పెద్ద సమస్య కాదు అనే మాట ఆ రష్యా అధ్యక్షుడు పుతిన్ మాట్లాడుతున్నారు. అంటే వ్యూహాత్మకంగా వాళ్ళకి అక్కడ స్టేక్స్ లేవని చెప్పేసాడు. ఇప్పుడు ఇక్కడ కూడా చైనా కానీ లేకపోతే రష్యా కానీ ఈ గతంలో వెనిజులా అధ్యక్షుడిని ఎత్తుకపోయినప్పుడు తెలుసు కానీ వాళ్ళు మాట్లాడలేదు. ఇప్పుడు Iran మీద యుద్ధం చేస్తే కూడా వీళ్ళిద్దరు పెద్దగా అడ్డం రారని నేను అనుకుంటున్నాను. సన్నాయి నొక్కులు నొక్కుతారు, ఇది తప్పు అంటారు, అది అంటారు, కానీ వాళ్ళ ప్రయోజనాలు వాళ్ళకు ఉన్నాయి కనుక అగ్రరాజ్యాల ప్రయోజనాలు ఎవరి వాళ్ళకు ఉన్నాయి. దక్షిణాసియాలో చైనా తన ప్రాబల్యాన్ని సాధించుకుంటది. అటు యూరోప్ ఖండానికి వచ్చేందుకు అటు పక్కన ఆ ఆసియా కొంత భాగం అదేమో రష్యానే పెత్తనం చేస్తుంటది. ఇటు పక్కన మన యూరప్ మన కాకుండా America, ఉత్తర America ఖండంలో కానీ మధ్య ప్రాచ్యంలో కానీ America ప్రాధాన్యత తెచ్చుకుంటుంది. అంటే ఎవరికి వాళ్ళు దోచుకుంటున్నారు, దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టు. కనుక ఇవాళ ఇరానును భయపెట్టడానికి మాత్రమే చర్య చేస్తున్నాను అనుకుంటున్నాను. ఒకవేళ Iran దగ్గర అణుబాంబులు ఉన్నాయి అని అనుమాన పడుతున్నారు కనుక వాటిని వాటిని బయటకు తీయడానికి చూస్తాం, ఏం చేస్తారో చూద్దాం. ట్రిగ్గర్ వేలి మీదనే ఉందన్నాడు కదా, Iran సంగతి ఏంటో చూద్దామని తెగింపుగా ముందుకు పోతున్నారు. చూద్దాం. అంటే ఇద్దరి మధ్యన దోనోలు అడిగితే తీనొక ఫైదా హోతా అన్నట్టు ప్రపంచ రాజకీయాలలో ఆ నాటో కూటమి చీలిపోవడం రష్యాకి ఎంత అవసరమో, మధ్య ప్రాచ్యంలో మనకు ఈ చమురు కంపెనీలు చమురు దేశాలను స్వాధీనం చేసుకోవడం డాలరుతోని చమురు ముడిపడింది కనుక దాన్ని అంటే అన్యాపదేశంగా డాలర్ పెత్తనాన్ని గ్రహించే ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ చూస్తే మనకు అర్థమవుతుంది ఏంటంటే America అధ్యక్షుడు ఇప్పుడు Iran బెదిరించడానికి ఈ వ్యూహాత్మకంగా ఆ యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయనే దాన్ని తీసుకొచ్చి సముద్రంలో ఆ Iran చుట్టూ వాలపన్నుతున్నాడని మనం అర్థం చేసుకోవచ్చు. నా ఉద్దేశం అయితే యుద్ధం అయితే రాదనుకుంటున్నాను నేను.
Okay, right sir, thank you so much.